శ్రీమాతృ నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని అంటాం.
ఆషాఢ
ఇది రేపే రాబోతుంది. ఈ ఏకాదశికి ఉన్న పేరుకు తగ్గట్లుగానే మనలోని కోరికలన్నింటినీ సిద్ధింపచేసే శక్తి ఉంటుంది ఈ కామిక ఏకాదశికి. అంటే శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్ళిన నాలుగు నెలల కాలంలో వచ్చే మొదటి ఏకాదశి కావటంతో దీనికి అంతటి పరమ పవిత్రత చేకూరింది. శ్రీహరిని ఆరాధించటం వలన, శ్రీహరికి తులసి దళాలతో పూజ చేయటం వలన, అలాగే ఈ రోజున వెన్నను దానం చేయటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ ఏడాది ఈ కామిక ఏకాదశి జూలై ముప్పై ఒకటవ తేదీన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరుపుకోబోతున్నాం. పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి తిథి ప్రారంభమయ్యేది జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సాయంత్రం నాలుగు నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది.
ఏ విధ
అదేవిధంగా ఏకాదశి తిథి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మూడు యాభై ఐదు నిమిషములకు ముగుస్తుంది.
ద్వాదశి ముగింపు
ముగింపు సమయం వచ్చేసి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మూడు ఇరవై ఎనిమిది నిమిషములకు ముగుస్తుంది ద్వాదశి. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన పరమ పవిత్రమైనటువంటి ఈ కామికా ఏకాదశి నాడు ఎవరైతే స్వామివారి యొక్క అద్భుత లీలలు తెలిపే అద్భుత కథలను విన్నా లేక చెప్పినా మనం కొన్ని కోట్ల జన్మలుగా చేసుకున్న పాపాలన్నీ తొలగిపోయి మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడితో ఇలా చెబుతున్నాడు. ఒకసారి నారదముని కామికా ఏకాదశి వ్రతము యొక్క మహిమను మరియు పద్ధతిని ఒక కథ ద్వారంలో చెప్పమని తన తండ్రి అయిన బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ ఈ వ్రతకథ ప్రాముఖ్యతను గురించి ఇలా వివరించి చెబుతాడు. ఒకానొక గ్రామంలో ఠాకూర్ అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ఒకరోజు తన పొరుగింట్లో ఉండే బ్రాహ్మణుడితో గొడవపడి ఆ కోపాన్ని అణుచుకోలేక ఆ బ్రాహ్మణుని చంపేస్తాడు. ఈ పాపము నుండి బయటపడడానికి ఆ బ్రాహ్మణుడికి అంత్యక్రియలు చేయాలనుకుంటాడు ఠాకూర్. కానీ అందుకు బ్రాహ్మణులు అంగీకరించరు. పైగా బ్రాహ్మణుడిని చంపినందుకు గాను ఠాకూర్ని నిందిస్తారు మిగిలిన బ్రాహ్మణులందరూ కలిసి. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఠాకూర్కి ఇంకా కూడా బ్రాహ్మణుని హత్య చేశానన్న ఒక కలంకం ఏర్పడిన కారణంగా అతడు చాలా బాధపడుతూ ఉండేవాడు. ఆ కారణంగానే ఠాకూర్ బ్రహ్మహత్య నుండి బయటపడటానికి ఒక మార్గం చెప్పమని ఒక ఋషిని అడుగుతాడు.
అప్పుడు ఆ ఋషి ఇలా సమాధానమిస్తారు, నీవు కామికా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి లభిస్తుందని ఆ మహర్షి చెప్తాడు. కామికా ఏకాదశి వ్రతం చేసి నియమనిష్టలతో విష్ణువుని పూజించటం వలన ఆ రోజు కామికా ఏకాదశి వ్రతం చేసి నియమనిష్టలతో విష్ణువుని పూజించటం వలన నీకు తగిలిన బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి లభిస్తుంది అని చెప్పగా, అప్పుడు ఠాకూర్ అదేవిధంగా కామికా ఏకాదశి వ్రతం చేసి నియమనిష్టలతో విష్ణువును పూజించాడు. ఆ రోజు రాత్రి విష్ణువు విగ్రహం వద్దే నిద్రించాడు. ఇలా కామికా ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో చేయటం వలన శ్రీహరి యొక్క పూర్తి అనుగ్రహం పొంది ఆ రోజు రాత్రి ఠాకూర్ కలలో శ్రీహరి కలలో కనిపించి బ్రహ్మహత్య నుండి నీకు విముక్తి లభించింది అని చెబుతాడు. కామికా ఏకాదశి రోజు రాత్రి విష్ణు దేవాలయాల్లో దీపం వెలిగించిన వారికి వారి పూర్వీకులకు స్వర్గంలో అమృతం సేవించే అవకాశం లభిస్తుంది. అదేవిధంగా దీపం వెలిగించిన వారికి మరణానంతరం సూర్యలోకంలో స్థానం లభిస్తుంది. కామికా ఏకాదశి ఉపవాస కథను విన్న వ్యక్తికి పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకంలో స్థానం లభిస్తుంది. పరమ పవిత్రమైనటువంటి ఈ కామికా ఏకాదశి నాడు విష్ణుమూర్తి యొక్క మరికొన్ని అద్భుత లీలలను తెలిపే కథలను విందాం. ఒకానొక రాజ్యంలో కృతవీర్యుడు అనే రాజు తనకు సంతానం లేకపోవటం చేత చాలా బాధపడుతూ ఉండేవారు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత కృతవీరుని యొక్క స్వప్నంలోకి అతని తండ్రి కనిపించి ఇలా ఒక విషయాన్ని వివరిస్తారు. అది ఏమని అంటే, తాను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుని హత్య చేయటం వలన బ్రహ్మహత్య పాపం తగలటం వలన ఈ జన్మలో నీకు సంతాన యోగ్యం కలగటం లేదు అని చెబుతారు. అదేవిధంగా ఈ సమస్య నుండి బయటపడాలి అంటే మీరు అనఘాష్టమి అనే పేరుగల వ్రతాన్ని ఆచరించటం వలన అశ్వమేధ క్రతువు చేసినంతటి ఫలితం లభిస్తుంది. దాని వలన నీకు పుత్రులు పుట్టే అవకాశం ఉంటుంది అని చెప్పి, నాయన, లోకోపద్ధారకమైన ఈ వ్రత విధానాలన్నింటినీ బ్రహ్మ నాకు చక్కగా వివరించి చెప్పారు.
ఇలా అంటాడు.
ఆ విషయాలన్నీ నేను నీకు ఇప్పుడు తెలుపుతాను. నీ సంతానాన్ని కోరిన వాడిని గనుక ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించు అంటూ చెప్పి స్వప్నంలోనే తన కుమారునికి వ్రత విధానాన్నంతటినీ కూడా క్షుణ్ణంగా వివరించి చెబుతాడు. ఆపై అదృశ్యమవుతాడు కృతవీరుని తండ్రి. అప్పుడు కృతవీరుడు తనకు తండ్రి స్వప్నంలో కనిపించి చెప్పిన మాదిరిగానే వ్రతాన్ని ఆచరించి, విధంగా కృతవీరుడు ముందుగా అనగా అనగలను బంగారు ప్రతిమలు చేయించి వాటిని పూలతో అందంగా నిర్మించబడిన ఒక పుష్పపు మండలంలో ఉంచి పురాణ పఠనము, శాస్త్ర చర్చలుగా ఇంకా నృత్యాది కార్యక్రమాల్లో ఇంకా సకల వైభవముతో మహా ఉత్సవాలు నిర్వహించి తాను దత్తాత్రేయుని మంత్రాన్ని అమిత భక్తి శ్రద్ధలతో జపించి విధి విధానంగా హోమాలు చేసిన ఆ తర్వాత అన్న సమారాధనలు జరిపి వారిని కూడా సంతుష్టులు చేసిన తర్వాత సత్సంతాన ప్రాప్తికై వారి ఆశీర్వాదాలు పొందాడు కృతవీర్యుడు.
అదే బ్రాహ్మణులకు
పరమ దయానిధుడైన దత్తుడి అనుగ్రహం విశేషం చేత కృతవీర్యుని రాణి గర్భం దాల్చి తొమ్మిది నెలలలో కుమారుని కన్నది. కానీ ఆ బాలునికి రెండు మెడలు గల సుందరమైన ముఖము, చక్కని ముక్కు, నేత్రాలు కలిగి ఉన్నాయి. కానీ కాళ్ళు చేతులు లేక తొడలు మోకాళ్లతో పాదవిహీనమైన శిశువు జననం జరిగింది. అప్పుడు ఆ శిశువును చూసిన తల్లి దుఃఖమునకు అంతు లేకుండా పోయింది. అయ్యో దైవమా, ఏమి నా దురదృష్టము, నాకిలాంటి అంగహీనుడైన అంగహీనుడైన కుమారుడు ఎలా జన్మించాడు? దత్తుడికి నాపై దయ ఎలా సన్నగిల్లింది? ఇటువంటి కుమారుణ్ణి నాకు ఎలా ప్రసాదించగలిగాడు అని ఆ తల్లి ఎంతగానో దుఃఖించింది. గత జన్మ శాపవచనము కారణంగా చేతులు లేకుండా పుట్టడం జరిగింది. కావున ఈ బిడ్డ తనకు కార్తవీర్యార్జునుడు అనే నామకరణం చేశారు. తర్వాత కాలంలో అతను గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుణ్ణి ప్రసన్నం చేసుకుని వేయి చేతులను పొంది మహావీరుడయ్యాడు. దత్తాత్రేయుని మూర్తికి పరమభక్తుడు అయ్యాడు కార్తవీర్యార్జునుడు.
ఒకడు
ఒకసారి అగ్ని తనకు ఆహారం కావాలని కార్తవీర్యార్జున్ని అడుగుతుంది. అప్పుడు కార్తవీర్యార్జునుడు గిరిజన అరణ్యమును భక్షించమని అనుమతిస్తాడు అగ్నికి. ఆ అరణ్యంలో ఒక మైత్రవరుణ్ణి ఆశ్రయము ఉంటుంది. దానిని కూడా అగ్ని కాల్చివేస్తుంది.
ఇప్పుడు మీ కాల్చివేస్తుంది.
కోపం వచ్చి అతని బహులు అయిన చేతులను పరశురాముడు ఖండించునని శపిస్తారు.
ఒకరు
ఒకానొకనాడు కార్తవీర్యార్జునుడైన మహారాజు వేటకు వెళ్ళి అలిసి జమదగ్ని ఆశ్రమానికి చేరుతాడు. అప్పుడు ఆ మహర్షి కార్తవీర్యార్జునుడికి ఆయన పరివారానికి పంచభక్షాలతో భోజనం పెడతాడు. ఆ మహర్షి యొక్క ఆర్భాటం చూసిన కార్తవీర్య మహారాజు ఆశ్చర్యపడి దీనికి కారణం అడుగుగా జమదగ్ని తన దగ్గర కామధేనువు సంతానానికి చెందిన దాని వలనే ఇదంతా సాధ్యపడిందని తెలిపాడు.
ఉన్నది అని
అప్పుడు ఆ గోవును తనకి ఇచ్చేయమని కార్తవీర్య మహారాజు కోరతాడు.
దానికి జమదగ్ని అంగీకరించడు. దాని వలన కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ ఆవుని తోలుకొని పోతాడు. అప్పుడే ఇంటికి వచ్చిన పరశురాముడు విషయాన్నంతటినీ గ్రహించి కోపావృత్తికి లోనై కార్తవీర్యార్జునుడిపై యుద్ధము చేసి అతని వెయ్యి చేతులు తలను తన దగ్గర ఉన్న పరశువుతో ఛేదిస్తాడు. ఈ విషయాన్నంతటినీ కూడా పరశురాముడు తన తండ్రికి విన్నవించగా తన తండ్రి మందలించి పుణ్యతీర్థాలు సందర్శించి రమ్మని పంపిస్తాడు. ఒక సంవత్సరం పాటు వివిధ పుణ్యక్షేత్రాలు దర్శిస్తాడు పరశురాముడు.
ఒకరోజు పరశురాముడు ఇంటిలో లేని సమయం చూసి కార్తవీర్యార్జునుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతి అయిన తమ రాజ్యానికి పట్టుకొని పోతారు. పరశురాముని తల్లి రేణుక. పరశురాముడి తల్లి పరశురాముడి తండ్రి శవంపై పడి రోదిస్తూ ఇరవై ఒక్క మార్లు గుండెను బాదుకుంటుంది. అప్పుడు ఇంటికి వచ్చిన పరశురాముడు ఇదంతా చూసి మాహిష్మతికి వెళ్ళి కార్తవీర్యార్జునుని కుమారులను చంపి జమదగ్ని తలను తెచ్చి మొండానికి అతికించి బతికిస్తాడు. ఆ తర్వాత పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపై ఆగ్రహించి వారిపై ఇరవై ఒక్క మార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు. సమంతక పంచకమనే ఐదు సరస్సులను క్షత్రియుల రక్తంతో నింపి పరశురాముడు తల్లిదండ్రులకు తర్పణం అర్పిస్తాడు. అదే నేటికి సమంతక పంచకం అని పిలుస్తూ ఉంటున్నాం. దశరథుని
దశరథుని వంటి కొద్దిమంది రాజులు గోవుల మధ్యలో దాక్కొని తప్పించుకున్నారు. తర్వాత పరశురాముడు భూమి అంతటిని కశ్యపునకు దానమిచ్చి తాను తపస్సు చేయటానికి వెళ్ళిపోతాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.